అందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, karshak seeds మేనేజింగ్ డైరెక్టర్ని. మనము ఇప్పుడు గానుగపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లాలో ఉన్నాము. ఈ super tiger మిర్చి విత్తనము రైతు ప్రదక్షిణ క్షేత్రంలో ప్రస్తుతం ఉన్నాము. ఇప్పుడు ఆ రైతు మాటల్లో మనం ఈ వెరైటీ గురించి ఎలా ఉందనేది అడిగి తెలుసుకుందామండి. మీ పేరేం పేరండి?
నా పేరు నాగేశ్వరరావు అండి, మొయిల్పు నాగేశ్వరరావు. ఊరు గానేపాడు, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం జిల్లా.
ఈ విత్తనం గురించి మీకు ఎలా తెలిసిందండి?
ఈ విత్తనం గురించి మేము విత్తనాల కోసం ఈ డీలర్ల దగ్గర పోతే బా ఈ విత్తనం బాగుంటుంది, ఈ విత్తనం ఛాన్స్ అట్లా నేను ఫీల్డ్లో పెడితే చూసాము, విత్తనం వేయని మేము అన్నదమ్ములు మళ్ళకంటాం, అన్న ఈ విత్తనం వేయని నాకు ఆ డీలర్ గారు నాకు ఈ విత్తనం ఇచ్చాడు. ఆ విత్తనం తీసుకొచ్చి నేను వేసాను. విత్తనం కూడా నాకు నచ్చింది. విత్తనం కూడా నాకు మంచిగా దిగుబడి అనిపిస్తుంది. నాకు ఇంత మట్టికి దానికి ఒక రోగమే, బొబ్బే, ఒక నల్లి, ముడతే ఇంత మట్టికి దానికి ఏం ఆశించలేదు.
ఎన్ని ఎన్ని ఎకరాలండి ఈ తోట?
మూ మూడు ఎకరాల తోట.
ఎంత ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాకు ఎకరానికి ఇప్పుడు ఈ అంచనా అయితే ఎకరానికి పాతిక లెక్క వస్తుందని నా అంచనా వేసుకున్నాను ఇప్పటి వరకు అయితే. ఇంక చివరి వరకు అంటే చివరి వరకు అయితే ముప్పైకి తగ్గకుండా ఎకరానికి తీయగలుగుతామని.
విత్తనంలో మీకు స్పెషల్ క్యారెక్టర్స్ ఎలా అనిపించినాయండి?
నాకు విత్తనం బాగా నచ్చిందండి. ఇది కాయ పొడుగు, సైజు, దీనికి ఏ రోగం ఆశించలేదు ఇంతవరకు. మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ కాయ వచ్చిన కాడ నుంచి మొత్తం చివర ఒకటే సైజు అనిపించింది.
ఓకే.
దగ్గర కాపు అనిపించింది.
ఈ విత్తనము ఎక్కడ నారుపోసారండి?
ఇక్కడే ఈశాలా పోసామండి, ఆ బోరు దగ్గర చేసి సొంతంగా మేమే తయారు చేసుకున్నాం, మేమే పెంచుకొని.
ఓకే. మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టారు?
మొక్కగా మొక్క ఈ సైజే వస్తుందండి మొట్ట మీద. ఇక్కడైతే ఒక అచ్చు ముప్ప
ఈ ఈ పట్టె వెడల్పు ఎంత మొక్కకు మొక్కకు ఎంత?
ఒక పక్క ముప్పై సైజు ముప్పై వచ్చు, ఒక పక్క ఇరవై పన్నెండు అట్ట ఉంటుందండి.
ఓకే.
పన్నెండు అంగుళాలు.
ఈ మొక్క తెగుళ్ళు రావటం కానీ, వేరే డిసీజెస్ రావడం కానీ, వేరే రోగాలు రావటం కానీ ఎటువంటిదన్నా ఏమన్నా జరిగిందా?
దీనికి ఇంతవరకు అయితే అసలు ఏమి నాకు అనిపించలేదండి. నేను వారానికి పది పది రోజులకి ఒకసారి ఇట్నే మందులు కొట్టుకునేది. నాకు మొక్క వేసిన కాడి నుంచి కూడా ఇంతవరకు దానికి ఏది రోగం అనేది ఆశించలేదు, నాకు కనపడలేదు.
కాపు చిక్కదనం ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చిక్కదనం బాగానే ఉంది కాపు, నాకు నచ్చింది. నేను ఏటా వ్యవసాయమే చేసుకుంటా. నాకు ఈ ఏడు నాకు బాగా నచ్చింది విత్తనం.
ఇప్పటికీ ఇప్పటికీ ఎన్ని రోజులు క్రాప్ అండి?
ఇప్పటికీ ఇది నూట ఇరవై రోజులు కాపండి. ఇప్పటికి నూట ఇరవై రోజులు కాపు, ఇంకా పెరుగుదల మీదనే ఉంది తోట.
ఈ నూ నూట ఇరవై రోజులు కంపేర్ చేసుకుంటే మనకి ఎలా అనిపిస్తుంది గ్రోత్?
గోతు ఇంతవరకు నాకు మంచిగానే అనిపిస్తుంది, ఇంతవరకు ఏం తేడా లేదు. ఇంకా కొద్దిగా పెరుగుదల మీద అంటే కాపు వస్తుంది, చివరి కాపు కూడా ఇంకా పడిద్దని నాకు నమ్మకం ఉంది బాగా.
కాయ కూడా చివరి కాపు కూడా బాగా జంపుకు వస్తుంది.
ఇప్పటికి రెండు స్టెప్పులు కాసింది, మూడో స్టెప్ కూడా.
ఇంకో టెప్పు కూడా పెరుగు పెరిగిద్ది, కాపీ పడుద్దని నా నమ్మకం బాగా.
ఇప్పుడు ఫస్ట్ స్టెప్ పండుగాయ వచ్చింది, సెకండ్ స్టెప్ పచ్చికాయ వచ్చింది, ఇంకా ఫ్లవరింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఈ విధంగా కంటిన్యూషన్ అయితే మనకు ఎంత దిగుబడి రావచ్చు?
అదే ఈ చివరి కాపు కూడా కంటిన్యూ అయితే నాకు ముప్పై ఐదు నుంచి నలభై వరకు వస్తుంది దిగుబడి అని నమ్మకం బాగుందండి.
రైతు సోదరులారా, మనం చూస్తున్నాము ఇప్పుడు రైతు మాటల్లోనే మనం ఇప్పటివరకు తెలుసుకున్నాము. సుమారు ఎకరాకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాళ్ళు ఈ దశలోనే దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలానే రైతుల అభిప్రాయాలను ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రతి సంవత్సరం అభివృద్ధి చేసుకుంటూ ఇంకా ఇంకా మంచి విత్తనాలను అందించేదానికి మేము సదా కృషి చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ super tiger విత్తనాన్ని రాబోయే సంవత్సరంలో అందరూ వాడాలని కోరుకుంటూ ఉన్నాను.